గతంలో మన పెద్దలు చాలామంది గుర్తుంటే పెళ్లి చేసే ముందు 7 తరాలు అటు 7 తరాలు ఇటు చూడాలి అనేవారు. అయితే అప్పుడు ఎందుకు అనేవారనే చాలామందికి అర్థం కాదు. అంటే దానికి రకరకాల రీజన్లు ఉన్నాయి. 7 తరాల అటు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలు ఎలా ఉన్నాయి, అలాగే ఇటు 7 తరాలు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఉన్నాయి, మంచా చెడా అనేది అనుకునేవారు. అలాగే సైంటిఫిక్గా కూడా అటు 7 తరాలు ఇటు తరాలు చూసినప్పుడు వాళ్ళకి ఎలాంటి డిసీజెస్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా ఆ జీన్స్ ఇప్పుడు పెళ్లి చేసుకోబోయే వధూవరులకు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లల్లో కూడా ఆ జీన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అనేది. అయితే కాలచక్రంలో భూమి గుండ్రంగా ఉంటుందంటారు కదా, అలాగా ఆ 7 తరాలు అటు 7 తరాలు ఇటు చూసే సంస్కృతి మళ్ళీ ఇప్పుడు మొదలైందట. అయితే దీనికి కారణం ఏంటి అంటే వాళ్ళ జీన్స్ బాగున్నాయా లేదా అనే దానికి సంబంధించి ఇక్కడ కీలకమైన అంశం. బిడ్డ పుట్టినప్పుడు ఒక 2 నుంచి 28 రోజుల లోపు రక్త పరీక్షలు చేసి వాళ్ళలో ఉన్న జన్యు వ్యాధుల ముప్పు ఉందా లేదా అని తెలుసుకునే అవకాశం ఉందట. పిల్లలకి ఎలా రక్త పరీక్ష చేస్తారని డౌట్ రావచ్చు చాలామందికి. పుట్టిన పిల్లకి ఆ బేబీకి పాదం నుంచి బ్లడ్ తీస్తారట శాంపుల్. అది తీసి దాని ద్వారా అందులో ఆ రక్త నమూనాల్లో సేకరించే జన్యువుల్లో ఏదైనా మ్యుటేషన్ అనేది కనిపిస్తే అది ఏ సమస్యకు దారి తీస్తుంది అనేది డాక్టర్లు నిర్ధారించవచ్చట. ఇప్పుడు ఆ టెక్నాలజీ కూడా అందుబాటులోకి వచ్చింది. దీంతో పుట్టిన వెంటనే పరీక్షలు చేయడం వల్ల జాగ్రత్తలు తీసుకోవడే కాకుండా తర్వాత పుట్టబోయే పిల్లల కోసం కూడా పక్కాగా ప్రణాళిక సిద్ధం చేసుకోవచ్చు అనేది ఇప్పుడు వైద్య నిపుణులు చెబుతున్నమాట. ప్రధానంగా రక్త క్యాన్సర్లు, ఎందుకంటే ఇవి మేజర్ డిసీజెస్ కొన్ని ఉంటాయి. రక్త క్యాన్సర్లు ఇలాంటి వాటిని మొదటి స్టేజ్లోనే గుర్తిస్తే పూర్తిగా నయం చేయొచ్చు. అలాగే మెదడు ఎదుగుదల లోపాలను కూడా చిన్నప్పుడే గుర్తిస్తే వాటిని ఇమీడియట్గా సరిదిద్దే వీలుంటుందట. ఇప్పుడు హైదరాబాద్లోని బేగంపేట ఇన్స్టిట్యూట్ ఆఫ్ జెనెటిక్స్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పుట్టే పిల్లలకు ఈ స్క్రీనింగ్ పరీక్షలు అయితే చేస్తున్నారు. అలాగే నిమ్స్లో కూడా ఈ చేస్తున్నారట. ఇవన్నీ కూడా ఇప్పటికే గర్భం దాల్చిన తర్వాత, ప్రెగ్నెంట్ అయిన తర్వాత 3 నెలల తర్వాత దాదాపుగా అల్ట్రాసౌండ్, ఉమ్మనీరు పరీక్షలు, దాని ద్వారా పుట్టబోయే పిల్లల్లో ఎలాంటి జన్యు వ్యాధులు ఉన్నాయో గుర్తించే ఏర్పాట్లు ఇప్పటికే ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు కొత్త టెస్టులు కూడా వచ్చినాయి. చాలామంది ఇవి చేయించుకోవడానికి స్వచ్ఛందంగానే వస్తున్నారట. ఎందుకంటే మేనరికం, అలాగే దగ్గర బంధువుల్లో వివాహాలు లాంటివి రిస్క్ శాతం ఎక్కువ ఉన్న వారిలో నెక్స్ట్ జనరేషన్ ఈ జన్యు సీక్వెన్సీ వల్ల కూడా అన్ని రకాల వ్యాధులు గుర్తించవచ్చు అనేది డాక్టర్లు చెప్తున్నారు. చాలామంది స్వచ్ఛందంగానే పరీక్షల కోసం ముందుకు వస్తున్నారట. నిమ్స్లో ఇటీవల ఈ తరహా పరీక్షలు చేయించుకునే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది అనేది డాక్టర్ షాగున్ అగర్వాల్, జెనెటిక్ విభాగం, నిమ్స్ ఆసుపత్రి, ఆయన కూడా చెప్తున్నారు. మొత్తానికి జీన్స్ బాగున్నాయా లేదా అంటే వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుంది ఏంటి అనేది శిశువు పుట్టిన 2 నుంచి 28 రోజుల్లోపే రక్త పరీక్షలు చేసి అందులోని ఆ రక్తం నమూనాలను సేకరించి అందులో ఉన్న జన్యు వ్యాధుల ముప్పు కూడా తప్పించే అవకాశం ఉంది అనేది ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నమాట.